మరణించిన తర్వాత ఏం జరుగుతుంది అని ఎవరికీ తెలియదు.
ఆత్మ
నిజంగా ఉంటుందా? అసలు మరణం అంటే ఏమిటి?
మరణ
మరణ తాలూకా రహస్యాన్ని తెలుసుకోవడానికి ఎంతో మంది ప్రయత్నించారు. మరణం గురించి హిందూ పురాణాలు ఏమని పేర్కొన్నాయి?
చారు
మరణం గురించి మాట్లాడాలి అంటే గరుడ పురాణం గురించి ఎందుకు చెప్తారు?
మరు
మరణానంతరం జరిగే పరిణామాల గురించి గరుడ పురాణంలో అసలు ఏముంది? పుట్టిన వానికి మరణం తప్పదు, మరణించిన వానికి పుట్టుక తప్పదు. తప్పించుకోవడానికి వీలులేని ఈ విషయంలో నీవు దుఃఖించడం తగదు. భగవద్గీతలో జనన మరణాల గురించి ఎలా ఉంది? జననం మనిషికి ఎంతో సంతోషాన్ని కలిగిస్తే మరణం మాత్రం తీవ్ర విషాదాన్ని మిగులుస్తుంది. వాస్తవానికి మనిషికి సృష్టిలో అత్యంత బాధాకరమైన విషయం మరణం. ఇది ఊహకందని, ఊహించలేని అత్యంత క్లిష్టమైన పరిస్థితి. ఈ జన్మలో మనం చేసుకున్న పాపపుణ్యాలను బట్టి మరణాంతరం మనం స్వర్గానికి వెళ్తామా లేక నరకానికి వెళ్తామా అన్నది ఆధారపడి ఉంటుందని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అయితే తాను చనిపోతున్నట్లు మరణించే ముందు ఆ మనిషికి తెలుస్తుందా? మరణానికి సంబంధించిన సంకేతాలు మనిషికి తెలుస్తాయా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. గరుడ పురాణంలో చెప్పిన ప్రకారం మరణానికి కొద్ది సెకండ్ల ముందే మనిషికి సృష్టి అంతా కనిపిస్తుంది. ఆ సమయంలో వచ్చిన దివ్య దృష్టితో అతడు ప్రపంచాన్ని అంతటిని అర్థం చేసుకుంటాడు. కానీ ఆ క్షణంలో ఏమీ మాట్లాడలేడు.
అయితే
ఆ సమయంలో యమదూతలను చూస్తాడు. వారు అత్యంత వికారంగా భీతి కోల్పోయేలా నల్లగా ఆయుధాలు వంటి పెద్ద పెద్ద గోళ్లతో అత్యంత భయంకరంగా కనిపిస్తారట. దీంతో మనిషికి నోటి నుంచి ఉమ్మి వస్తూ దుస్తులలోనే మలమూత్ర విసర్జన చేస్తారు. శరీరంలో ఎలాంటి చలనం లేకుండా గట్టిగా మారిపోతుందట. తనను యమలోకానికి తీసుకువెళ్ళడానికి వచ్చిన యమదూతలు మాత్రమే అతని కళ్ళకి కనిపిస్తారట. యమదూతల భయంకర రూపం చూసి నోరు కూడా తడారిపోతుంది.
యట
యమదూతలు తీసుకువెళ్తున్న ప్రయాణంలో ఆత్మ అలసిపోయినా భయాందోళనకి గురి చేస్తారట. మొండిగా వ్యవహరించే ఆత్మలను యమదూతలు అతి కిరాతంగా కొరడాలతో హింసిస్తారట. కాగా దేవుణ్ణి పూజించని వాళ్లను, ఇతరుల తప్పులను క్షమించని వాళ్లను స్వర్గానికి వెళ్ళడానికి అనుమతించడట.
యమరాజు
యమలోకానికి చేరిన వెంటనే యమరాజు ఒకసారి ఆత్మను వాళ్ళు చనిపోయిన స్థలానికి పంపిస్తారు. చనిపోయిన వ్యక్తికి తన కుటుంబ సభ్యులు అంత్యక్రియలు చేస్తున్నారా లేదా, ఆత్మ శాంతి కోసం కర్మ నిర్వహిస్తున్నారా లేదా అని తెలుసుకోవడానికి ఆత్మను మళ్ళీ కిందకి పంపుతాడు. ఒకవేళ కుటుంబ సభ్యులు అంత్యక్రియలు నిర్వహించకపోతే ఆత్మ ప్రశాంతంగా ఉండే ప్రదేశాల్లో సంచరిస్తూ ఉంటుందట. ఇదంతా గరుడ పురాణంలో వివరించారు. అయితే దైవ సంబంధమైన అంశాల ద్వారా మరణం గురించి అర్థం చేసుకోవాలి అనుకుంటే గనుక పుట్టిన ప్రతి మనిషి మరణించక తప్పదు. మరణం అనేది అనివార్యంగా జరిగే ఒక క్రియ. కానీ జీవితాన్ని మరణాన్ని పోల్చడం సాధ్యం కాదు. ఎందుకంటే ఈ రెండూ వేరువేరు.
మరణం అనేది ఒక ప్రపంచం నుంచి మరో ప్రపంచానికి తీసుకెళ్లే ప్రక్రియ. తల్లి గర్భం దాల్చిన తరువాత గర్భాశయంలో మన జర్నీ ప్రారంభమైన నూట ఇరవై రోజుల తరువాత శిశువులో ఆత్మ ప్రవేశిస్తుంది. నలభై రోజులలో గర్భాశయంలో ఒక మందమైన బ్లడ్ క్లాట్ ఏర్పడుతుంది. ఆ తరువాత నలభై రోజులకు స్కిన్ ఏర్పడుతుంది. ఆ తరువాత దేవుడు ఆ బిడ్డ తలరాతను రాస్తాడు. వాళ్ళ జీవితం, పుట్టిన డేట్ అన్నీ నిర్ణయించబడతాయి. గర్భాశయంలోనే మనకు ఒక షేప్ని అంటే ఆడ మగ అనేది నిర్ణయిస్తారు. అలా మొదలైన మన జర్నీ చివరి వరకు ఎలా ఉండాలో అక్కడే నిర్ణయించబడుతుంది. మనం పుట్టిన తరువాత ఎంతకాలం బతుకుతాము అనేది మన చేతుల్లో ఉండదు. మనం కొన్ని సెకండ్లు బతకవచ్చు, వందేళ్ళు, అంతకంటే ఎక్కువ సంవత్సరాలు బతకవచ్చు. మరణం సంభవించే ముందు మనిషి చుట్టూ అంతకుముందు చనిపోయిన తన ఆప్తులందరూ చుట్టూ చేరి వారితో ఆత్మను తీసుకువెళ్ళడానికి ఆనందంగా ఎదురు చూస్తారు. ఇదంతా గరుడ పురాణంలో ఉన్నదే. అయినా నిజంగా మరణం అంచుల వరకు వెళ్ళి వచ్చిన మనిషి ఇలాంటి అనుభూతిని ఖచ్చితంగా పొందుతాడు. మనిషి తాను గడిపిన గతాన్ని అంతా గుర్తు చేసుకుని తాను మరణించిన తర్వాత స్వర్గానికి లేక నరకానికి వెళ్తానా అని ఆలోచిస్తాడట.
అయితే
మరణించే ముందు ప్రతి మనిషికి భూమితో ఇక సంబంధం తెగిపోయింది అనడానికి, అనగా మొదట మరణానికి సుమారు నాలుగు ఐదు గంటల ముందు భూమితో అనుసంధానింపబడి ఉన్న చక్రాలతో సంబంధం తెగిపోతుంది. అందువలనే మీరు మరణాన్ని కొద్ది గంటల్లో చేరువలో ఉన్న వ్యక్తిని పాదాలు గమనించారంటే అవి చల్లబడుతున్నాయి అని తెలుసుకుంటారు. ఎప్పుడైతే మరణ గడియలు ఆసన్నమయ్యాయో అప్పుడు ఆ యమధర్మరాజు ఆ వ్యక్తి యొక్క ప్రాణాలు తీసుకువెళ్ళడానికి వచ్చాడు అని ప్రజలు విశ్వసిస్తారు. మనకు పెద్దలు చెప్పే దాని ప్రకారం మరణ గడియల్లో అసలు ఏం జరుగుతుంది అంటే ఆత్మకి శరీరానికి ఉన్న వెండి తీగ తెగి పడిపోతుంది. ఎప్పుడైతే ఈ వెండి తీగ తెగి పడిపోయిందో శరీరంలో అంతవరకు బంధింపబడి ఉన్న ఆత్మకి స్వేచ్ఛ లభించి శరీరం నుండి బయటకు వచ్చేస్తుంది. కానీ ఇంతకాలం ప్రేమించిన శరీరాన్ని వదిలి వెళ్ళలేక శరీరంలోకి ప్రవేశించడానికి శరీర అంగాలను కదిలించడానికి ప్రయత్నిస్తుంది.
ఒకవేళ
మరణించిన వ్యక్తిని వెంటనే సూక్ష్మంగా పరిశీలిస్తే ముఖంలోనో లేక శరీర ఇతర అవయవాలలోనో కదలికలు గమనించగలుగుతారు. అలా ఎందుకు జరుగుతుంది అంటే ఆత్మ తన శరీరాన్ని కదిలించడానికి ప్రయత్నించడం వల్లనే. మరణించిన కాసేపటికి శరీరం నూతనంగానే ఉంటుంది. అయినా కూడా వెండి తీగ తెగిపోవడం వలన శరీరంలో దూరగలిగినా అక్కడ ఉండలేకపోవడం వలన ఆత్మ ఇక శరీరం నుండి బయటకు వచ్చేస్తుంది.
ఏదో ఒక
అయస్కాంత శక్తి వలన ఆత్మ అలా శరీరం నుండి పైకి ఇంకా పైకి ఆకర్షించబడుతుంది. ఈ టైంలో ఆత్మకి ఎన్నో వాయిసెస్ ఒక్కసారి వినబడటం స్టార్ట్ అవుతుంది. అలా అన్ని మాటలు ఒక్కసారిగా ఎందుకు వినబడుతున్నాయి అంటే ఆ మరణించిన వ్యక్తి యొక్క చేరువలో ఉన్న సమూహం యొక్క ఆలోచనలు ధ్వనుల రూపంలో వినబడటం జరుగుతుంది. శరీరంలో ఉన్నప్పటిలాగే ఆత్మ తన ప్రియమైన వాళ్లతో మాట్లాడుతుంది. నేను మరణించలేదు అని చెప్తుంది. కానీ ఆత్మ మాట్లాడిన మాటలు వారికి వినపడవు. నెమ్మది నెమ్మదిగా ఆత్మకు అర్థం కావడం స్టార్ట్ అవుతుంది, తాను మరణించానని, ఇక తన శరీరంలో చేరలేనని. శరీరానికి సుమారు పన్నెండు అడుగుల ఎత్తులో ఆత్మ ఉండి ఆ గదిలో జరుగుతున్న అన్ని విషయాలు వినబడటం మరియు చూడటం జరుగుతుంది.
చూడటం.
అంత్యక్రియలు జరిగేంత వరకు ఆత్మ అలా సుమారు పన్నెండు అడుగుల శరీరానికి పైన ఉంటుంది. ఇకపై ఎక్కడైనా అంత్యక్రియలు జరుగుతుంది అంటే అక్కడ ఆ శరీరానికి జరుగుతున్న ఆత్మ ఉండి అక్కడ జరుగుతున్న అన్ని విషయాలు చూస్తూ వింటూ ఒక సాక్షిభూతుగా ఉందని అర్థం. తన దేహానికి జరిగిన అంత్యక్రియలు చూసుకున్నాక ఇక భూమిపై తన జీవనం లేదని అండ్ పార్థివ దేహం పంచభూతాల్లో కలిసి కలిసిపోయిందని నిర్ణయించుకుంటుంది. అప్పటిదాకా తన దేహంలో ఉండటం వలన ఉన్న బంధాలన్నీ ఒక్కసారిగా విడిపోవటం వలన ఇక ఆత్మకు పూర్తిగా స్వేచ్ఛ అనుభవంలోకి వస్తుంది. ఆత్మ తలుచుకున్న మాత్రాన ఎక్కడికైనా పోగల శక్తి వస్తుంది. తర్వాత ఏడు రోజులు తాను దేహంలో ఉండగా తిరిగిన ప్రదేశాలు, ఆఫీస్, పార్క్ ఇలా తనకు ఇష్టమైన అన్ని ప్రదేశాలను తిరిగి చూసుకుంటూ ఉంటుంది. ఒకవేళ ఆత్మ దేహంలో ఉన్నప్పుడు డబ్బు పిచ్చి గలవారై ఉంటే మరణించాక ఆత్మ తన గల్లా పెట్టి వద్దనే ఉంటుంది. ఒకవేళ ఆత్మ పిల్లలపై మమకారం గలదై ఉంటే తన పిల్లల ఉన్న గదిలోనే వేలాడుతూ ఉంటుంది. ఏడు రోజులు ముగిసాక తన కుటుంబానికి ప్రియమైన వారికి వీడ్కోలు చెప్పుకొని భూమిని దాటి గగనంలోకి వెళ్ళిపోతుంది. అలా ఆత్మ ప్రయాణం చేస్తూ ఆత్మల లోకానికి వెళ్ళడానికి ముందు ఒక పెద్ద మార్గం గుండా ప్రయాణం చేయాల్సి ఉంటుంది. అందువలన తరువాత పన్నెండు రోజుల కార్యక్రమాలు అత్యంత ముఖ్యమైనవి. ఈ పన్నెండు రోజుల్లో మనం జరిపించవలసిన కార్యక్రమాలు చక్కగా నెరవేర్చాల్సి ఉంటుంది. మరియు మనం చేసిన తప్పులను క్షమించమని ఆత్మని అడగడం తప్పనిసరిగా చేయాలి అంట. ఎందుకంటే మనం అలా అడగటం వలన కొంతలో కొంతైనా తన ప్రియమైన వారి యొక్క నెగిటివ్ ఎమోషన్స్ను, అంటే బాధలు, కోపాలు మొదలైనవి ఆత్మ ప్రయాణంలో వెంట వెళ్లకుండా ఉంటాయి. ఇక అంత్యక్రియల తర్వాత జరపబడే కార్యక్రమాలు, ప్రార్థనలు ఆత్మకి తన ప్రయాణంలో ఒక ఆహారంలాగా సహకరిస్తాయి.
ఆత్మల లోకానికి అడుగు పెడుతున్న సూచనగా మార్గం యొక్క ముగింపులో ఆత్మకి అతిపెద్ద వెలుగు కనిపిస్తుంది. హిందూస్కి పదకొండవ లేదా పన్నెండవ రోజున జరపబడే హోమము మరియు ఇతర కార్యక్రమాల వలన ఆత్మ తన పూర్వీకులను, ఆప్తమిత్రులను, బంధువులను ఇలా అందరినీ కలుసుకోవడం జరుగుతుంది. మన దూర బంధువులను చాలా రోజుల తరువాత కలిసినప్పుడు ఎలా అయితే హగ్ చేసుకుంటామో అదేవిధంగా ఆత్మల లోకంలో కూడా పన్నెండవ రోజున మరణించిన పూర్వీకులు ఆ ఆత్మను ఆహ్వానించి మనస్ఫూర్తిగా హగ్ చేసుకుంటాయి. ఆ తర్వాత ఆత్మ భూలోకంలో బాధ్యత వహించిన సంఘటనను సమీక్షించటానికి ఒక పెద్ద వెలుగు వంటి బోర్డు ఉన్న ప్రదేశానికి తీసుకువెళ్తారు. దీనినే కార్మిక్ బోర్డు అంటారు. ఈ బోర్డులో గత జన్మలో జరిగిందంతా చూపించబడుతుంది. అలా కార్మిక్ బోర్డులో గత జన్మలో తాను చేసిన మంచి చెడులను ప్రత్యక్షంగా చూసుకుని ఆత్మ తాను తప్పులకు తానే శిక్ష విధించుకుంటుంది. ఆత్మ తాను చేసిన తప్పుల నుంచి పరిహారం కోసం శిక్షించుకోవాలని తనని తానే జడ్జి చేసుకుంటుంది.
అలా
తాను చేసిన తప్పుల ప్రకారం రాబోయే జన్మలో ఎలాంటి శిక్షలు విధించుకోవాలని ఆత్మ డిసైడ్ చేసుకుంటుంది. అంటే వచ్చే జన్మలో తాను ఎదుర్కోబోయే వ్యక్తులు, పరిసరాలు, సంఘటనలు, కష్టాలు ఇలా అన్నీ తానే డిసైడ్ డిజైన్ చేసుకుంటుంది.
అంటే
ఒక ఆత్మ యొక్క మరుజన్మ తాను డిసైడ్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటుందన్నమాట. అయితే సాధారణంగా జన్మకి మరు జన్మకి మధ్య ఇరవై నుంచి ముప్పై ఏళ్ల గ్యాప్ ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి ఈ గ్యాప్ తగ్గచ్చు, పెరగచ్చు. ఇక తల్లి పిండం రూపొందుతున్నప్పుడు లేక గర్భం దాల్చిన నాలుగు ఐదు నెలలకు ముందు ఆత్మ ప్రవేశం జరుగుతుంది. ఒకసారి మరుజన్మ తీసుకున్నాక పుట్టిన నలభై రోజుల వరకు ఆ బిడ్డ పూర్వజన్మ యొక్క జ్ఞాపకాలు తనలోనే కలిగి ఉంటుంది. అందుకే కొంతమంది పిల్లలు నిద్రలో నవ్వడం, అకారణంగా ఏడవటం వంటివి చేస్తూ ఉంటారు. అయితే నలభై రోజుల తరువాత మాత్రం గత జన్మ యొక్క జ్ఞాపకాలు మొత్తం ఎరేజ్ అయిపోతాయి. ఈ విధంగా ఒక ఆత్మ గత జన్మ నుంచి మరుజన్మకు రూపాంతరం చెందుతుంది. అయితే మరణించిన తరువాత కొంతమంది ఇంకా ఆత్మల రూపంలో తిరుగుతూనే ఉన్నారని వింటూ ఉంటాం. ఇలా మరణించిన ఆత్మలు భూమి మీద తిరగటానికి ఎన్నో కారణాలు ఉంటాయి. చేయవలసిన ఇంపార్టెంట్ పనులు మధ్యలో ఆగిపోవడం, తీవ్రమైన బాధ, దుఃఖంతో మరణించడం, మరణిస్తామని తెలియకుండా అంటే సడన్గా చనిపోవడం వల్ల కొన్ని ఆత్మలు భూమి మీదనే ఉండిపోతాయి.
అందుకే చనిపోయిన వారి ఆత్మశాంతి కోసం చేయవలసిన అన్ని కార్యక్రమాలు శాస్త్రోక్తంగా జరిపించాలి. ఎందుకంటే ఆత్మలకు కేవలం పన్నెండు రోజులు మాత్రమే గడువు ఉంటుంది. ఆ టైంలోనే చేయవలసిన కార్యక్రమాలు అన్నీ సంపూర్ణంగా చేయాలి. లేకుంటే పన్నెండు రోజుల తర్వాత ఆత్మలకు వాటి లోకంలో ద్వారం మూసుకుపోతుంది.
అప్పుడు.
వాటి లోకానికి వెళ్ళలేక భూమి మీద నివసించడానికి మానవ రూపం కోసం మరో జన్మ పొందలేవు. ఏదేమైనా ఒక్కటి మాత్రం నిజం, ఆత్మకి మరణం లేదు. మరణం అనేది అంతం కాదు. మరణం అనేది ఒక జన్మకు మరో జన్మకు మధ్య విడిది మాత్రమే. మరణమైన జననమైన జీవించి ఉన్నప్పుడు మనం చేసే పనులను బట్టి, మనం చేసుకున్న కర్మను బట్టి ఆధారపడి ఉంటుంది. కాబట్టి జీవించి ఉన్నంతకాలం చెడును దరిచేరనివ్వకుండా మంచిగా జీవిస్తే మరణాంతరం కూడా మంచిగా మరో జన్మను పొందవచ్చు అన్నది శాస్త్రాలు చెబుతున్నవి. అందుకే ఎవరైనా మరణించిన తరువాత పన్నెండు రోజుల వరకు గరుడ పురాణం చదువుతారు. ఇలా చేస్తే చేసిన పాపాల నుంచి విముక్తి కలుగుతుంది అని చెప్తారు.